హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను వినాయక నవరాత్రుల్లో మాది ఐదవ రోజు పూజ వచ్చిందండి. ఆ రోజు వీడియో చేద్దామంటే నాకు అవకాశం లేక ఒంట్లో బాగాలేక చేయలేకపోయానండి. సో ఐదవ రోజు బుధవారం పూజ మాది వచ్చిందండి. సో మేము వినాయకుడికి చక్కగా నైవేద్యాలు, అన్నప్రసాదాలు అన్నీ సిద్ధం చేసి ఈవినింగ్ పూజకి అంతా రెడీ అయిపోయామండి. మా పూజ అంతా అయినాక అందరూ మా పూజ చేస్తుండే అందరూ మా బిల్డింగ్ వాళ్ళేనండి. వీళ్ళందరూ కూడా చక్కగా కూర్చొని చూస్తున్నారండి పూజని. సో భోజనాలు కూడా మేమంతా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామండి. తర్వాత శుక్రవారం రోజు కుంకుమ పూజ గౌరీదేవికి మేము పూజ చేసుకున్నామండి. ఆడవాళ్ళమంతా కలిసి పైన వాళ్ళ పూజ అయినాక మేము గౌరీదేవి పూజని చేసుకున్నామండి. ఈ పూజ కోసం మేము ముందుగానే ప్రిపేర్ అయ్యామండి. అందరూ రెడ్ శారీస్లో రావాలి అని. సో రెడ్ లేని వాళ్ళు మినిమం రెడ్ మ్యాచ్ అయ్యేట్టు మెరూన్ రెడ్, రెడ్ కాంబినేషన్లో ఎల్లో రెడ్ ఎట్లా ఎట్లయినా రెడ్ వచ్చేట్టు చేసుకున్నామండి. సో మినిమం కొంచెం అయినా రెడ్ ఉండాలి శారీలో అని. సో మేమైతే చక్కగా ఆడవాళ్ళమంతా కలిసి శుక్రవారం ఈవినింగ్ నైట్ అనమాట పూజ, గౌరీదేవి పూజ చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ పూజ అంతా అయిపోయినాక మేమంతా కలిసి తీర్థప్రసాదాలు స్వీకరించామండి. తీర్థం స్వీకరించి అంతా అయిపోయినాక మేము కూడా పంతులు గారికి నమస్కరించామండి. నమస్కరించి పూజ అంతా చేసుకొని అందరం హ్యాపీగా చేసుకున్నామండి. చాలా హ్యాపీ అయిందండి ఈ ఇయర్ అయితే. ఇదంతా అయినాక ఇంకా మేము వాయినాలు పెట్టుకున్నామండి. బొట్లు పెట్టుకొని వాయినాలు పెట్టుకున్నామండి. ఇలాంటి అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో కదండి. వచ్చిన అవకాశాన్ని ఎలా వదులుకుంటాం చెప్పండి. అందులో ఆడవాళ్ళము శుక్రవారం పూట గౌరీదేవి పూజ ఇంత అయిపోయినాక మేము తర్వాత ఇంకా అన్నప్రసాద వితరణ అండి. మేము ప్రతిరోజు ఎవరు పూజ అయితే వాళ్ళు అన్నప్రసాదం పెట్టుకున్నామండి. ఈవినింగ్ ఇంకా తినేదేదో కడుపు నిండా తింటారు, ఇంక ఇంటికి వెళ్ళి ఏం వండుకుంటారులే అని ప్రతి ఒక్కరం అలానే చేసుకున్నామండి. ఈరోజు పూజకి కూడా మా ఫైవ్ జీరో టూ అంకుల్ వాళ్ళు మొత్తం వాళ్ళే ప్రిపేర్ చేశారండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొచ్చారండి. సో ఎంత ప్రిపేర్ చేసి తీసుకొచ్చినాక అందరం కూడా ఒక్కో చేసి హెల్ప్ చేసుకుంటూ ఒకరి పూజని కాకుండా అందరం కలిసి చేసుకున్నామండి. అంతా కలిసి చేసి అందరం వడ్డించుకుంటూ చక్కగా కలిసిమెలిసి తింటూ పూజ అంతా అయ్యాక మాట్లాడుకుంటూ అందరం నైటు లెవెన్ ట్వెల్వ్ వరకు ఉంటూ అంతా చేసుకుంటూ హ్యాపీగా నైన్ డేస్ గడిచిపోయాయండి. ఇంకా ఇప్పుడు వీడియోలో వస్తున్నారే ఆ అంకులేనండి, వాళ్ళదే ఈరోజు పూజ అనమాట. వాళ్ళే ఇంకేంటంటే ఆయనే ఒక్కడే ఈయనంతా వంటలంతా ప్రిపేర్ చేశారంట, మాకు తర్వాత తెలిసింది. సో అంకుల్ ఒక్కరు ఇన్ని వంటలు చేయడం కూడా చాలా గ్రేట్. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడవాళ్ళమే అలసిపోతున్నాము. ఇంకో మా ఆయన కూడా వచ్చేసారు ప్లేట్ తీసుకుంటూ తిందామని. ఇంకా అందరూ ఒకరికొకరు తింటూ పూజ అంతా తొమ్మిది రోజులైతే పూర్తి చేసుకున్నామండి. మా గణేశుడు వెళ్ళిపోతున్నాడంటే చాలా బాధ అనిపించింది. నిమజ్జనం రోజు కూడా మేము చాలా ఫీల్ అయ్యాం, బాధపడ్డాము. ఒకవైపు ఎంజాయ్ చేసాం అందరం కలిసి, కానీ గణేశుడు వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ బిల్డింగ్ అంతా బోడిగా అయిపోతుందని చాలా బాధపడ్డామండి.
సో పిల్లలు కూడా తొమ్మిది రోజులు చాలా ఎంజాయ్ చేశారు. నైన్ డేస్ కిందకు వస్తే వినాయకుడు ఉన్నాడు, మేము ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని అనుకున్నారండి. చాలా బాగా అనిపించింది. ఇంకా వీటితో పాటు ఒకరికొకరు తింటూ చేస్తూ కూర్చొని మాట్లాడుకుంటూ అలాగ తెలియకుండానే నైన్ డేస్ మాకైతే గడిచిపోయాయండి. మేము నైన్ డేసే పెట్టుకున్నాం కాబట్టి నైన్ డేస్ మాకు తెలియకుండానే గడిచిపోయాయండి. ఇంకా అంతా అయ్యాక ఇంక ఇంటి నుంచి కిందకి పోవాలన్నా గణేశుడు లేడు కదా, కిందకి ఏం పోతాంలే అని కిందకి కూడా పోబుద్ది కావట్లేదండి. చాలా బాధ అనిపించింది. పిల్లలు, పెద్దవాళ్ళు, లేడీస్ అందరం కూడా ఎంజాయ్ చేసామండి. చాలా బాధ అనిపిస్తుంది మా గణేశుడు లేకపోవడం. నెక్స్ట్ ఇయర్ ఇంకెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నామండి. సో మా గణేశుడు మమ్మల్ని అందరినీ నైన్ డేస్ చాలా హ్యాపీ చేసి వెళ్ళిపోయాడండి. చాలా హ్యాపీ అయిపోయింది. కానీ లాస్ట్ రోజు మాత్రం చాలా బాధ అనిపించింది. అందరం కలిసి తొమ్మిది రోజులు ఉన్నాము. ఇంకా లాస్ట్ రోజు కూడా చాలా ఎంజాయ్ చేసామండి. సో ఈ అంకులే మొత్తం వంటలు చేసి ప్రిపేర్ చేసి తెచ్చారండి. సో కండువా వేసుకున్నారుగా ఆ అంకులేనండి మొత్తం ప్రిపేర్ చేశారంటే చాలా గ్రేటే కదండి. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. మొత్తం బజ్జీలు, పచ్చళ్ళు, రైస్ ఐటమ్స్, ప్రసాదాలు. రోజు నేను కూడా నైన్ డేస్ నైన్ ఐటమ్స్ ఇచ్చానండి. ప్రతిరోజు నాకు తెలిసింది పెట్టింది పెట్టకుండా ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి నైవేద్యంగా సమర్పించుకున్నాం. సంవత్సరంలో మళ్ళీ ఇంకా నైన్ డేసే కదా, మళ్ళీ ఇంకా వన్ ఇయర్ మనమైతే గణేశుడి కోసం వెయిట్ చేయాలి. సో ఈ నైన్ డేస్ కూడా హ్యాపీగా గడిచిపోయాయండి. ఎట్లా అయిపోయాయో కూడా మాకే తెలియదు, అట్లా గడిచిపోయాయండి. సో ఇంకంతా ఒకవైపు భోజనాలు చేస్తూ ఉంటే మేమైతే లేడీ మగవాళ్ళందరూ తింటున్నారు ఫస్ట్ అయితే. మేమంతా ఒక సైడ్ నుంచి గౌరమ్మను ఒక్కొక్కరు ఇంట్లో పెట్టేసి దీపాలన్నీ కొండెక్కుతాయి కదండి, దీప మేము ఇంట్లో పెట్టేసి వచ్చేసాం. ఇంతలో మగవాళ్ళు అయితే భోజనాలు వాళ్ళైతే తింటున్నారండి. పిల్లలు, మగవాళ్ళు అందరూ తింటున్నారు. అన్ని రెసిపీస్ చాలా బాగున్నాయి. నైన్ డేస్ కూడా దేవుడి భోజనాలు అంటే ఎలా అయినా సెట్ అయిపోతాయి కదండి, ఏ ప్రసాదమైనా. సో ఒక్కొక్కరు ఇంకింటికి పోయి వస్తున్నారు. దీపాలను ఇంట్లో పెట్టేసి, గౌరమ్మని ఇంట్లో పెట్టేసి ఒకరికొకరు వెళ్ళొచ్చి మేము నైట్ అయితే night eleven thirty, twelve, one one thirty వరకు కూడా ఉన్నామండి. సో మళ్ళీ ఈ డేస్ అయితే మళ్ళీ రావు కదండి, మళ్ళీ వన్ ఇయర్ అయితే వెయిట్ చేయాల్సిందే. సో నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ ఇయర్కి అయితే ఎంజాయ్ చేసామండి. మేమే కాదు, మాతో పాటు పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు చక్కగా అందరం ఎంజాయ్ చేసామండి. అందరూ కూడా అన్ని రకాల ఫుడ్స్, ఇంకా అంతేకాకుండా అందరి ఇంట్లో ఫుడ్స్ కూడా, అందరి చేతి వంటలు కూడా మేము టేస్ట్ చేసాం అందరం కూడా. సో అది కూడా ఒక విధంగా హ్యాపీ అనిపించింది. So please subscribe my YouTube channel everyone. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి. Thank.